Annamayya Keerthana. పుడమి నిందర బట్టె భూతము, కడుబొడవైన నల్లని భూతము. పుడమి నిందర బట్టె భూతము, కడుబొడవైన నల్లని భూతము. కనిసి ఒడ మింగెడి భూతము, పూనుక వీపు పెద్ద భూతము. కనిసి ఒడ మింగెడి భూతము, పూనుక వీపు పెద్ద భూతము. కనలి కవియు చీకటి భూతము, కనలి కవియు చీకటి భూతము. పునుగు సింగపు మోము భూతము, పునుగు సింగపు మోము భూతము. పుడమి నిందర బట్టె భూతము, కడుబొడవైన నల్లని భూతము. పుడమి నిందర బట్టె భూతము, కడబొడవైన నల్లని భూతము. పుడమి నిందర బట్టె భూతము. చేటకాళ్ళ మించిన భూతము, పోటు దొరల పెద్ద భూతము. చేటకాళ్ళ మించిన భూతము, పోటు దొరల పెద్ద భూతము. ఘాటపు జడల బింకపు భూతము, జూటరి నల్ల ముసుగు భూతము. ఘాటపు జడల బింకపు భూతము, జూటరి నల్ల ముసుగు భూతము. పుడమి నిందర బట్టె భూతము, కడుబొడవైన నల్లని భూతము. కెలసి చిత్తలే తిరిగేటి భూతము, పులుపు దాంట్ల పెద్ద భూతము. కెలసి చిత్తలే తిరిగేటి భూతము, పులుపు దాంట్ల పెద్ద భూతము. బలుపు వెంకటగిరిపై భూతము, పులుగు మీది మహాభూతము. కెలసి చిత్తలే తిరిగేటి భూతము, పులుపు దాంట్ల పెద్ద భూతము. బలుపు శ్రీ వెంకటగిరిపై భూతము, పులుగు మీది మహాభూతము.
పుడమి నిందరి బట్టె భూతము. కడుబొడవైన నల్లని భూతము పుడమి నిందరి బట్టె భూతము. ఒడవైన నల్లని భూతము పుడమి నిందర బట్టె భూతము. కెలసి చిత్తలే తిరిగేటి భూతము పులుపు దాంట్ల పెద్ద భూతము బలుపు శ్రీ వెంకటగిరిపై భూతము. పులుగు మీది మహాభూతము బలుపు శ్రీ వెంకటగిరిపై భూతము. పులుగు మీది మహాభూతము పుడమి నిందరి బట్టె భూతము. కడుబొడవైన నల్లని భూతము పుడమి నిందరి బట్టె భూతము. కడుబొడవైన నల్లని భూతము పుడమి నిందర బట్టె భూతము.